కేంద్ర బీజేపీ ప్రభుత్వం గ్యాస్ ధరలను 50 రూపాయల, డీజిల్, పెట్రోల్ ధరలను 2 రూపాయల చొప్పున పెంచడాన్ని ప్రజలను లూటీ చేసే చర్యగా సిపిఐ మాస్లైన్ భావిస్తూ, అట్టి చర్యలను తీవ్రంగా నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలను తగలబెట్టాలి అని రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద బోధన్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మాస్లైన్ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు మోదీ చెప్పినట్లు మంచి రోజులు ఏమీ లేవని, దేశంలో రైతాంగం చచ్చే రోజులు కొనసాగుతున్నాయని, ఇప్పటికే జీఎస్టీ పేరుతో ప్రజల జేబులు కొల్లగొడుతున్నదని, ధరల పెరుగుదలతో మరోపక్క సామాన్యులు ఇబ్బందులు పడుతూ ఉండగా నిరుద్యోగులు, అసంఘటిత రంగం, మధ్యతరగతి, రైతాంగం బీజేపీ విధానాలతో బతుకు భారమై సతమతమవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తీవ్రంగా మండిపడ్డారు. అమెరికా విధానాలకి తలకి సుంకాలను తగిలిస్తున్నారని, ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే మానుకోవాలి అని, లేని ఎడల దేశ ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని మల్లేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి పడాల శంకర్, సీతారాం, నాగమణి, లత, శాంత, పోసెట్టి బుడ్డన్న, గణపతి నారాయణ, ఎస్ నాగయ్య, అంజమ్మ, తులసమ్మ తదితరులు పాల్గొన్నారు.
లైన్ పార్టీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మని దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మోడీ ఎన్నికల కన్నా ముందు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే మేము ధరలని అదుపులో పెట్టి ప్రజలకందరికీ అందుబాటులో ఉంచుతామని చెప్పడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత విపరీతమైనటువంటి ధరల్ని పెంచుతూ ప్రజలపైన భారాన్ని మోపడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు 2014లో బీజేపీ పార్టీ అధికారంలోకి రాకముందు ఆ రోజు ధరలు పెరిగితే ఆ రోజు గ్యాస్ సిలిండర్లని, పెట్రోల్ని తీసుకెళ్లి ఆ రోజు నిరసన తెలిపారు. బీజేపీ పార్టీ అంతా కలిసి ధరలు అధికంగా పెరుగుతున్నాయని చెప్పి నిరసన తెలిపారు. కానీ మరి ఈ రోజు అదే బీజేపీ పార్టీ విపరీతంగా ధరల్ని పెంచి ప్రజలపైన భారం మోపుతున్నది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బడా కార్పొరేట్లకు బీజేపీ ప్రభుత్వం వాళ్ళ కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆదాని, అంబానీలకు తదితరులకు పెట్టుబడిదారులకు 16,35,000 కోట్ల రూపాయలను వాళ్ళ పాత బకాయిలన్నింటినీ మాఫీ చేసింది. కానీ పేదల మీదేమో విపరీతమైనటువంటి భారం మోపుతున్నది. అందుకే ఇది పేదల ప్రభుత్వం కాదు, బడా కార్పొరేట్ల ప్రభుత్వం. అందుకే వెంటనే ఈ పెంచిన ధరల్ని పెంచకపోతే పెద్ద ఎత్తున దేశ ప్రజలందరూ కలిసి మోడీకి తగిన బుద్ధి చెప్తారని మేము హెచ్చరిస్తున్నాం. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరల్ని వెంటనే, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే.
డీజిల్ ధరలు వెంటనే, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే. సిగ్గు సిగ్గు, ఒకేసారి 50 రూపాయలు పెంచడమా? గ్యాస్ సిలిండర్ ధరకు 50 రూపాయలు పెంచడమా? గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెంచడమా? గ్యాస్ సిలిండర్ ధరను 50 రూపాయలు పెంచడమా?